హలో ఫ్రెండ్స్, నమస్తే. చిన్నంగాకుతో కారపొడి, ఎంతో రుచికరమైన చెన్నంగాకు, ఔషధభరితమైన ఈ చెన్నంగాకుతో పచ్చడిలా చేసుకోవచ్చు, ఇలా కారపొడిలా కూడా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి, టిఫిన్లలోకి బాగుంటుంది. చెన్నంగాకు మొక్క ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇది విత్తనాల ద్వారా కుండీలో కూడా పెంచుకోవచ్చు. కొందరికి ఈ విత్తనాలు కూడా ఇచ్చాను, ఇంకా ఉన్నాయి నా దగ్గర, కావాలంటే ఇస్తాను. ఇవి పుదీనా పచ్చడిలాగా చింతపండు వేసుకుని పచ్చడిలా కూడా చేసుకోవచ్చు, ఇలా కారపొడిలా కూడా చేసుకోవచ్చు. కారపొడిలా చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, మనకు అన్ని టిఫిన్లలోకి పనికొస్తుంది అని ఈరోజు కారపొడిలాగా చేస్తున్నాను. వీటి విత్తనాలు ఇలా ఉంటాయండి. మొక్క మెరూన్ కలర్లో కాడ కలిగి ఉంటుంది. వీటిని చక్కగా మొత్తం కోసాను, ఆకుని ఎండబెట్టాను. 2 రోజులు ఆరబెట్టాలి తడి లేకుండా. స్టవ్ పై కడాయి పెట్టుకున్నాను. దానికోసం రెండు స్పూన్ల మినపప్పు, 2 స్పూన్ల శనగపప్పు వేసుకొని అవి వేగుతుండగా 2 స్పూన్ల ధనియాలు వేసుకున్నాను. కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇలా డ్రైగా వేయించుకున్నాను. రోస్ట్ కాగానే ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే కొద్దిగా ఆరబెట్టిన చెన్నంగాకు కూడా వేసుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇందులోనే ఇది వేగుతుండగా మిక్సీ జార్లోకి జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పౌడర్లోనే కొద్దిగా చింతపండు వేసి పొడిగా మిక్సీ పట్టుకున్నాను. వేయించిన చెన్నంగాకును కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్నాను. ఎంతో ఈజీగా తయారయ్యే చెన్నంగాకు పౌడరు అన్ని టిఫిన్లలోకి, అన్నంలోకి గుమగుమలాడే రుచి కలిగి చాలా బాగుంటుంది. Healthy and tasty. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. బాయ్ అండి. Thank you for watching.